నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. కవి, రచయిత, పరిశోధకుడు, సంపాదకుడు, వక్త, నటుడు, వ్యాఖ్యాత. ఈరోజు మనతో ప్రముఖ palleru Rammohan రావు గారు ఉన్నారు. వారితో bhaghavatham గురించి ముఖ్యాంశాలు తెలుసుకుందాం, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, తల్లిదండ్రుల గురించి మా భాగవతంలో ఏం చెప్తున్నారు, దాని గురించి మీరు ఏం చెప్తారు సార్?
భాగవతంలో ఏం చెప్పారు అనేటువంటి కన్నా ఒక్క నిమిషం కొద్ది ముందు విషయంలో అసలు bhaghavatham ఏమిటో మనం ఒకసారి తెలుసుకోవాలి. భారతీయ సంస్కృతికి మూలకందాలు రామాయణ, భారత, భాగవతాలు, ఈ మూడు. అయితే ఈ మూడిట్లో కూడా మనకు చెప్పబడింది ఏమిటంటే, ఒకవైపు కథ, ప్రధాన కథ ఎలా ఉన్నా ఆ కథను ఆధారంగా చేసుకొని అనేకమైన సామాజిక విషయాలు వాళ్ళు ప్రస్తావించినారు. అంటే సమాజం ఎట్లా ఉండాలి, ఒక మనిషి ఎట్లా జీవించాలి, ఇది ప్రధానంగా మనకు వీటిలో కనిపిస్తుంది. భాగవత విషయానికి వస్తే కూడా bhaghavatham కూడా భగవంతునికి సంబంధించిన అనేక లీలలను వర్ణించిన దాంట్లో అనేకానేక సందర్భాల్లో వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన విషయాలు కావచ్చు, లేదా సామాజిక అంశాలు కావచ్చు, ఇవి చెప్పారు. అసలు ఏ కవైనా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సమాజం కోసమే రాస్తాడు. ఎందుకంటే మహాకవిర్ లోక శుభాభికాంక్షి అన్నారు. లోకానికి శుభం కోరుతాడు ఏ కవైనా. మరి భాగవతకారుడు కూడా ఆ మాటనే అన్నాడు. పోతన గారు అన్నారు కదా, ఎందుకు రాస్తున్నావు అంటే భాగవతంబు జగద్ధితంబుగన్, ఈ జగత్తుకు హితం చేయడం కోసమే bhaghavatham రాస్తున్నా అన్నాడు. కనుక ఆ మేలు ఎట్లా ఉంటుంది అంటే అనేకమైన విషయాలు నీతులు చెప్తారు. కొన్నేమో ఆయా సందర్భాలను అనుసరించి, కొన్నేమో ఆయా పాత్రలను అనుసరించి, కొన్నేమో నేరుగా నీతులు కూడా చెప్పడం మనకు కనిపిస్తుంది భాగవతంలో. మరి ఇవాళ భాగవతంలో సామాజిక అంశాలు అనేటువంటి అంశం పైన మనం మాట్లాడుకుంటున్నాం కదా.
అవును.
మీరు అడిగారు తల్లిదండ్రుల గురించి భాగవతంలో ఏమైనా ప్రస్తావించినారా అని. భాగవతంలో దశమ స్కంధంలో తల్లిదండ్రులను ఎందుకు గౌరవించాలి, తల్లిదండ్రుల పట్ల పిల్లల బాధ్యత ఏమిటి, ఒకవేళ పిల్లలు అట్లా ప్రవర్తించకుంటే ఎలాంటి ఫలితాన్ని వారు అనుభవిస్తారు, ఇది చెప్పడం జరిగింది. కృష్ణుడు కంసుణ్ణి వధించినాడు. వధించిన తర్వాత బలరామునితో కలిసి తన తల్లిదండ్రులైనటువంటి దేవకి వసుదేవుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళకి నమస్కారం చేసి ఆవేదన చెప్పాడు.
ఏమిటంటే, అమ్మా నాన్న, ఎవరికైనా ప్రపంచంలో తల్లిదండ్రులతో బాల్యం గడపాలని ఉంటుంది. వాళ్ళతో ఏ సమయంలో ఎటువంటి ప్రేమను పొందాలో, ఎటువంటి అనురాగాన్ని అందుకోవాలో, ఎటువంటి వాత్సల్యాన్ని పొందాలో అవన్నీ మేము పొందలేకపోయినాం. వాస్తవంగా అది ఒక లోటు మాకు అని చెబుతూ ఒక మాట అన్నాడు.
అవును.
పిల్లలకు కూడా ఒక బాధ్యత ఉంది తల్లిదండ్రుల పట్ల అని చెప్పాడు. చెల్లుబడి గలిగి ఎవ్వడు తల్లికి తండ్రికిని దేహధనముల వృత్తుల్ చెల్లింపడు, అట్టి కష్టుడు ప్రహ్లాదుడు ఆ మీద ఆత్మఫలలాశయగున్ అంటాడంటే, ఎవడైతే ఏ కొడుకైతే వాడు సమర్థుడై ఉండి, అంటే సమర్థత అనేటువంటిది ఎట్లా అంటే తన సంపద ద్వారా సమర్థుడు కావడం, శారీరకంగా సమర్థుడు కావడం, ఈ విధంగా సమర్థుడై ఉండి కూడా తన తల్లిని తండ్రిని సేవించడో.
ఉమ్.
ఎట్లా సేవించాలి అది కూడా అంటే దేహధనముల వృత్తులు చెల్లింపడు, తన శరీరంతో తల్లిదండ్రులకు సేవ చేయాలి, లేదా తన సంపదతో తన ఐశ్వర్యంతో తల్లిదండ్రులను గౌరవించాలి, వారికి కావలసినటువంటి సౌఖ్యాలను ఏర్పాటు చేయాలి. ఎవడైతే అట్లా చేయడో వాడు ఎటువంటి వాడు?
ఉమ్.
అట్టి కష్టుడు ప్రహ్లాదుడు, అటువంటి కొడుకు వాడు పాపాత్ముడు అన్నాడు. వాడు పాపాత్ముడు. ఇంకా ఎంత గొప్ప తీర్మానం చూడండి, ఇది కృష్ణుని మాట.
ఉమ్.
తల్లిదండ్రులకు సేవ చేయని కొడుకు పాపాత్ముడు వాడు. మరి ఏమైతుంది అట్లా చేయకుంటే? ఆ విషయం కూడా చెప్పాడు పరమాత్మ.
ఉమ్.
ఏమన్నాడంటే, ఆ మీద ఆత్మఫలలాశయగున్. వీడు తల్లిదండ్రులకు సేవ చేయకుండా ఉంటే వాడు మరణించిన తర్వాత వాడు చేసింది పాపం కదా, తల్లిదండ్రులకు సేవ చేయకపోవడం పాపం కదా.
అవును. అవును.
అందుకు ఆ పాపానికి శిక్ష ఏమిటంటే నరకానికి వెళ్ళడం.
అవును.
పాపం చేసిన వాడు నరకానికి వెళ్తాడు, పుణ్యం చేసిన వాడు స్వర్గానికి వెళ్తాడు.
అవును. ఉమ్.
ఇది మన ధర్మశాస్త్రం మనకు చెప్పిన విషయం.
ఉమ్.
మన నరకానికి వెళ్తే ఏమవుతుంది అంటే నరకంలో అనేక శిక్షలు ఉన్నాయి, అనేక నరకాలు ఉన్నాయట. దాంట్లో ఇరవై ఒక్క నరకాలు, కుంభీపాకము, రౌరవము, పున్నామము, ఇట్లా రకరకాల నరకాలు చెప్పారు.
ఉమ్.
ఒక్కొక్క నరకంలో ఒక రకాల శిక్షలు ఉంటాయి. అయితే తల్లిదండ్రులకు సేవ చేయని కొడుకు అనుభవించే శిక్ష ఏమిటట అంటే ఆత్మఫలలాశి.
ఉమ్.
అంటే తన మాంసాన్ని తానే తింటాట వాడు. ఇది చాలా భయంకరమైన ఆ శిక్ష ఇది.
ఉమ్. అవును.
కనుక అంటే మన మాంసాన్ని మనమే పీక్కొని తినడం అంటే ఇది జుగుప్స, ఇది వాస్తవంగా అసహ్యకరమైనటువంటి విషయం.
అవును.
అంత భయంకరమైన శిక్ష పడుతుంది అని కృష్ణుడు అంటాడు.
ఉమ్.
కనుక ఈ పద్యం ద్వారా మనకు తెలిసింది ఏమిటి అంటే, తల్లిదండ్రులను గౌరవించాలి. మనకు వేదం కూడా ఏమన్నది? మాతృదేవో భవ పితృదేవో భవ అని చెప్పింది.
అవును.
కనుక తల్లిదండ్రులు దేవతలతో సమానం. ప్రత్యక్ష దేవతలు ఎవరయ్యా అంటే తల్లిదండ్రులే. మరి అటువంటి తల్లిదండ్రులను గౌరవించాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్తున్నారు. ఇవాళ మనం సమాజంలో చూస్తున్నాం, ఎందుకంటే మన అంశం భాగవత సామాజిక అంశాలు అన్నాం.
అవును.
అంటే ఈనాటి సమాజానికి bhaghavatham ఎటువంటి సందేశాన్ని ఇస్తుంది అనేక విషయాల్లో అనేది కనుక తల్లిదండ్రుల విషయంలో ఇవాళ మన సమాజంలో చూస్తే చాలా దీనస్థితి. చాలా వరకు తల్లిదండ్రులు పట్టించుకునే పరిస్థితి లేదు.
అవును.
ఇవాళ కొద్దిగా పెద్ద మనుషులు ఏంటంటే తీసుకుపోయి వాళ్ళను వృద్ధాశ్రమాల్లో పెడుతున్నారు. అంటే వీళ్ళకి పట్టదు ఇంకా, లేదా ఇంట్లో ఉన్న నిరాదరణ, వాళ్ళ మాటకు కానీ, వాళ్ళ వయసుకు కానీ, వాళ్ళ జ్ఞానానికి కానీ, వాళ్ళ పెద్దరికానికి కానీ ఎక్కడ గౌరవించే పరిస్థితి మనకు కనిపించడం లేదు.
అవును. లేదు.
అటువంటి సంస్కారం కోల్పోతున్నది వాళ్ళ సమాజం. ఇది ఒక బాధాకరమైనటువంటి పరిణామం ఇది వాస్తవంగా. కనుక ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, వృద్ధాశ్రమాలు పెరుగుతున్నాయి అంటేనే మనం ధర్మం పతనమవుతుంది అని అర్థం.
అవును.
కనుక మనం ఏం చేయాలి మరి? వృద్ధాశ్రమాల్లో పెట్టకుండా ఏం చేయాలి అంటే గౌరవించాలి. అది భాగవతంలో చెప్పాడు. దేహధనముల వృత్తులు చెల్లింప అంటే నీ శరీరంతో సేవ చేయి, తల్లిదండ్రులకు సేవ చేయి. ఎందుకు చేయాలి అంటే మరి వాళ్ళు ఒకవేళ ఇయ్యకుంటే మనకు జన్మ ఎక్కడుంది, వాళ్ళు చేయకుంటే మనకు బ్రతికి ఎక్కడుంది?
అవును.
ఇది ఆలోచించాలి. మనము ఎవరైనా ఒక పెన్ను ఇస్తారనుకోండి, మనకు రాసుకోవడానికి అత్యవసరంగా పెన్ను, నా దగ్గర పెన్ను లేదు, కొద్దిగా పెన్ను ఇస్తారా అన్నాను. మీరు నాకు పెన్ను ఇచ్చారు, నేను రాసుకున్న తర్వాత ఆ పెన్ను మీకు తిరిగి ఇచ్చేయమంటా నేను, thanks అండి, ధన్యవాదాలండి, కృతజ్ఞతలండి అంటాను.
అవును.
అంటే ఒక్క నిమిషం నేను రాసుకోవడానికి మీరు పెన్నిస్తేనే నేను మీకు కృతజ్ఞతలు చెప్తున్నా కదా.
అవును.
మరి మనం బ్రతకడానికి, ఇన్ని సుఖాలు అనుభవించడానికి శరీరాన్ని ఇచ్చిన తల్లిదండ్రులకు ఎన్ని thanks చెప్పాలి, ఎంత కృతజ్ఞత?
ఎన్ని చెప్పుకున్నా కూడా తక్కువే.
తక్కువే, ఎంత చెప్పినా తక్కువే వాస్తవంగా. కనుక మరి ఇట్లా మనం ఆలోచిస్తే అమ్మ నాయనలకి ఇంత thanks, ఎన్ని thanks మనం చెప్పాలి,
మన సగం జీవితం సరిపోదు.
జీవితం సరిపోదు. కనుక మనం thanks చెప్పాల్సిన అవసరం లేదు, మనం నోటితో కాదు, మన యొక్క చేతుల ద్వారా thanks చెప్పుకోవాలి, గౌరవించాలి, సేవ చేయాలి.
అవును. వాళ్ళని గౌరవించ
వాళ్ళు వృద్ధులైతారు, వాళ్ళకి సేవ చేయి, వాళ్ళతో కూర్చో, వాళ్ళకి మాట్లాడు, ఏం కావాలో వాళ్ళకి చూడు, అది మనం చేయగలగాలి.
అవును.
ఇప్పుడు మనం చూస్తే కూడా శ్రీరాముడు ఉన్నాడండి. రాముడు తల్లిదండ్రులతో ఎట్లా ఉన్నాడు, ఎంత గౌరవంగా ఉన్నాడు ఆయన.
అవును.
ఎప్పుడు తల్లిదండ్రులు కనిపించినా ఆయన పాదాలకు నమస్కరిస్తాడు ఆయన. కనుక ఆ విధానం మనం గమనించాలి. తల్లిదండ్రుల మాట గౌరవిస్తాడు ఆయన, అది మనం గౌరవించాలి. అలాగే శ్రవణకుమారుడు ఉన్నాడు, తల్లిదండ్రులు కావళ్ళు మూసుకుని పోయినాడు. పుండరీకుడు ఉన్నాడు, భగవంతుడు వచ్చాక నిలబడ్డా మా అమ్మ నాయనల సేవ తర్వాత నేను వస్తా బయటికి అన్నాడు.
అవును.
అంటే ఇది భక్తి వాస్తవం తల్లిదండ్రుల పట్ల.
అవును.
కనుక అటువంటి భక్తిని మనం చూపిస్తున్నామా?
ఇవాళ గమనించాల్సిన సమాజం ఏమిటంటే, ఐశ్వర్యం అంటే ఏమనుకుంటున్నాం అంటే డబ్బు ఉండడం, అధికారం ఉండడం, భవనాలు ఉండడం, తోటలు ఉండడం, రకరకాల పొలాలు ఉండడం, ఇది ఐశ్వర్యం అనుకుంటున్నాం.
ఉమ్. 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 అవును.
కానీ ప్రపంచంలో గొప్ప ఐశ్వర్యం ఏమిటంటే అమ్మ నాయనలతో కలిసి ఉండడం, అది గొప్ప ఐశ్వర్యం.
ఉమ్. అవును.
వాళ్ళతో జీవించడం, వాళ్ళతో ఆనందాన్ని పంచుకోవడం కన్నా గొప్ప ఐశ్వర్యం లేదు.
ఉమ్.
కనుక ఇవాళ bhaghavatham చాలా స్పష్టంగా చెప్పింది, నీవు నీ డబ్బుతో నీ శరీరంతో తల్లిదండ్రులకు సేవ చేయాల్సిందే, తప్పకుండా చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేయకుంటే నీ జన్మ వృథా, నువ్వు నరకానికే వెళ్తావు అనేటువంటి ఒక అద్భుతమైన తీర్మానం చెప్పి ఇవాళ సమాజం యొక్క కళ్ళు తెరిపించింది.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది అందరు పుత్రులకు, అంటే ఇక్కడ కొడుకులే కాదు, కొంతమందికి బిడ్డలే ఉంటారు, ఉన్న వాళ్ళు కూడా బాధ్యత, సంతానం బాధ్యత ఏమిటంటే తల్లిదండ్రులు బాగా చూసుకోవడం.
అవును.
ఇది మనం bhaghavatham నుంచి నేర్చుకోవాలి. ఈ మాట తల్లిదండ్రులతో కృష్ణుడు అన్నాడు ఒక కొడుగ్గా, కనుక దీన్ని మనం గమనించాలి.
ఉమ్. ఓకే. నమస్తే.